Medak జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం edupayala వన దుర్గమ్మ జాతర ఈసారి భక్తుల రద్దీతో కళకళలాడింది. జాతరలో ముఖ్య ఆకర్షణగా నిలిచింది సంప్రదాయ బండ్ల ఊరేగింపు. అమ్మవారి జాతర సందర్భంగా ప్రతి సంవత్సరం నిర్వహించే ఈ బండ్ల ఊరేగింపు కార్యక్రమం ప్రత్యేక ఆనవాయితీగా కొనసాగుతోంది. పరిసర గ్రామాల ప్రజలు తమ బండ్లను రంగురంగుల పూలతో, వస్త్రాలతో అందంగా అలంకరించి భక్తి గీతాల మధ్య ఊరేగింపుగా తీసుకొచ్చారు. పల్లె సంస్కృతి, సంప్రదాయాల ప్రతిబింబంగా ఈ బండ్ల ఊరేగింపు కనిపించింది. చిన్నా పెద్దా తేడా లేకుండా కుటుంబ సమేతంగా పాల్గొన్న భక్తులు జై వన దుర్గమ్మ అంటూ నినాదాలతో వాతావరణాన్ని మార్మోగించారు. డప్పుల శబ్దాలు, భజనలు, హారతులతో జాతర ప్రాంతం ఆధ్యాత్మిక కాంతులతో మెరిసింది. ప్రతి సంవత్సరం మా కుటుంబంతో కలిసి బండ్ల ఊరేగింపులో పాల్గొంటాం. ఇది మా సంప్రదాయం. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి అని భక్తులు అమ్మవారికి మొక్కుకున్నారు. edupayala వన దుర్గమ్మ జాతర సందర్భంగా భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని అధికారులు తగిన భద్రతా ఏర్పాట్లు చేశారు. మొత్తంగా ఈ సంవత్సరం బండ్ల ఊరేగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. Ram Dayal Rebba, R seven news, Sangareddy.